Kannappa trailer అయితే రిలీజ్ అయింది. 13 కానీ పోస్ట్ పోన్ చేసి 14కి అయితే వచ్చేసింది. ట్రైలర్ అయితే ఓకే, బాగుంది. కానీ కాకపోతే ట్రైలర్లో ఒక్క వావ్ మూమెంట్ కూడా, ట్రైలర్ని, ఆ గ్లింప్స్ని, ఆ టీజర్ని కంపేర్ చేస్తే మాత్రం ట్రైలర్లో విఎఫ్ఎక్స్ మాత్రం చాలా వరకు అయితే చేంజెస్ చేశారు. చాలా బాగుంది ట్రైలర్లో, పాతదాని లెక్క చాలా బెస్ట్ ఇదైతే. కాకపోతే కొంతమంది క్యారెక్టరైజేషన్, ఎస్పెషల్లీ మోహన్ లాల్ క్యారెక్టరైజేషన్ అయితే కొంచెం బుడబుక్కలోని క్యారెక్టర్ లాగా కనిపించింది. ఆయన క్యారెక్టర్ అయితే అంత ఎక్కలే. ఆయన క్యారెక్టర్, ఆయన కాస్ట్యూమ్ వల్ల, డిజైన్ వల్ల అంత ఎక్కలే నాకైతే క్యారెక్టర్. ఒకటి ఏంటంటే vishnu అన్న చిన్నప్పటి క్యారెక్టర్ చేసిన అతని కొడుకు యాక్టింగ్ అయితే కొంచెం పర్లేదు, కానీ కాకపోతే డబ్బింగ్ కొంచెం ఇంగ్లీష్లో రాగానే కొంచెం డబ్బింగ్ వల్ల గమ్సింగ్ గమ్సింగ్ అయ్యి అంత ఇంపాక్ట్ చూపించలేదు. వాయిస్ వేరే వాయిస్తో డబ్బింగ్ చేపిస్తే మంచిగా అనిపిస్తుంది. prabhas అన్న ఎంట్రీ వచ్చేటప్పుడు బీజిఎం అంతా ఓకే, కానీ prabhas అన్న క్యారెక్టరైజేషన్ మొత్తం గ్రీన్ మ్యాట్లో తీసినట్టే ఇంపాక్ట్ మొత్తం అట్నే అనిపిస్తుంది మనకు. ఫీలింగ్, నేచర్ ఫీలింగ్ అయితే రావట్లేదు, మొత్తం గ్రీన్ మ్యాట్లో తీసినట్టే అనిపిస్తుంది prabhas అన్నది. కొంచెం అదొకటి చేంజ్ చేసుకుంటే prabhas అన్న స్క్రీన్ ప్లే వచ్చేటప్పుడు స్క్రీన్ మీద మంచిగా కనపడితే మాత్రం బొమ్మ మాత్రం బ్లాక్ బస్టర్. అక్కడక్కడ కొన్ని సీన్లు మాత్రం గ్రీన్ మ్యాట్లో తీసినట్టే కనపడుతుంది, కొంచెం మంచి ఫీల్ అనేది రావట్లేదు. మొత్తం ఆ చూడంగానే మంచి ఫీల్ రావట్లేదు. కొన్ని షాట్లు ఏమో రియలిస్టిక్గా కనపడుతున్నాయి, కొన్ని షాట్లు prabhas ది కొంచెం మోహన్ లాల్ సీన్లు మాత్రం కొంచెం గ్రీన్ మ్యాట్లో తీసినట్టే కొంచెం ఫీలింగ్ కనబడుతుంది, డిమ్ లైట్ ఉంది కొంచెం. అదొకటి సినిమా రిలీజ్ ముందు సెట్ చేసుకుంటే మాత్రం ఓవరాల్ సినిమా మాత్రం మంచిగానే ఉంటుంది. కాకపోతే సినిమా ట్రైలర్లో మాత్రం ఒక్క వావ్ మూమెంట్ కూడా పెట్టలే. కొంచెం ట్రైలర్ మీద ట్రైలర్ రిలీజ్ చేసేటప్పుడు ఒక్క వావ్ మూమెంట్ పెట్టినా హైప్ అనేది పెరుగుతుంది. మన టీజర్ల prabhas గ్లిమ్స్ లెక్క సైడ్ ఎట్లా వావ్ మూమెంట్ పెట్టారో అలా కూడా ట్రైలర్లో కూడా ఒక వావ్ మూమెంట్ పెడితే బాగుండేది. సినిమాలో చూస్తుంటే అంతే బాగుంది, కానీ ఫైట్ సీన్లే ఒక్కరు కూడా యాడ్ చేయలేదు. ఏదో అట్లా వచ్చినట్టు సీరియల్ ఫైట్ సీన్ లెక్క అనిపించింది నాకైతే. ఫైట్ సీన్ కూడా కొంచెం యాడ్ చేస్తే బాగుండేది ట్రైలర్లో. కొంచెం ఈ మూవీలో డమరుకం షేడ్స్ కూడా కొడుతున్నాయి. డమరుకం మూవీ నాగార్జున ఉంది కదా, ఆ సినిమాకు ఉన్న షేడ్ కూడా కనబడుతున్నాయి. శివుడు వాడు రుద్ర అనగానే prabhas ఎంట్రీ ఉంటుంది కదా, కొంచెం నాకు ఆ సీన్ ఏమంటే ఆ సినిమా థాట్లకు వచ్చేసింది. ఇంకోటి హీరోయిన్ వచ్చినప్పుడు హీరోయిన్కి మధ్య హీరోకి మధ్య కన్వర్జేషన్ ఉంది చూడు, ఆ టైంలో నాకు prabhas ది ఆ శివుడు లింగం కోసం పైకి ఎక్కుతుంటే నేను శివలింగం ఎక్కి పైకి వచ్చినా అంటాడు చూడు prabhas, హీరోని నమ్మదు తమన్నా, నాకు అచ్చం కొంచెం ఆ టైప్లో కొట్టింది ఆ సీన్స్ రెండు. మిగతాదంతా కొంచెం ఓకే. ఇలా రిలీజ్ చేసారు కానీ గ్లిమ్స్ టీజర్ లెక్కనే కొడుతుంది సేమ్. అలా ఏం చూపించారు ఇలా కూడా అదే చూపించారు. వావ్ మూమెంట్ డైలాగ్ కొంచెం ఒకటి ఫేమస్ అయిన డైలాగ్ ఒక్కటి కూడా వదలలేదు. ఈ ట్రైలర్ విఎఫ్ఎక్స్ మొత్తం చేంజ్ చేసినాం, ఒకసారి మంచిగా ఉందా లేదా ఒపీనియన్ తీసుకోవడానికి ట్రైలర్ వదిలినట్టుంది, కానీ ట్రైలర్ దాంతో హైప్ తీసుకోవడం కోసం అయితే వదిలినట్టు అయితే లేదు trailer. Maybe second trailer cinema వచ్చేదాకా సెకండ్ ట్రైలర్ వదిలితే దాంట్లో కొన్ని డైలాగులు ఫేమస్ ఫేమస్ అయితే సినిమా మీద హైప్ పెరుగుతుంది. ఆ సెకండ్ ట్రైలర్ లేకుండా ఇట్లా మూవీ రిలీజ్ చేస్తే మాత్రం సినిమాలో కూడా డైలాగ్ లేకపోతే డొల్లా.
Please like and subscribe.